హల్లెలూయా. హల్లెలూయా.
Praise the lord. అందరికీ యేసుక్రీస్తు నామంలో ఈ రాత్రికాల సమయంలో కూడి వచ్చినటువంటి, లైవ్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్క బిడ్డకు, ప్రతి ఒక్క యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మత్తయి సువార్త 3వ అధ్యాయం మొదటి నుంచి మనం వివరించుకుందాము. మొదటగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, మీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, మరి లైవ్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. ఈ రాకడ ప్రభా బహు సమీపంగా ఉన్నది తండ్రి, నీకు వందనాలు ప్రభా. నాయన తండ్రి యేసయ్య, మారు మనసు కలిగినటువంటి జీవితాలు ప్రతి ఒక్క బిడ్డకి దయచేయండి ప్రభా. నాయన నీకు స్తోత్రాలు. నశించిపోవట, ఎవరు కూడా నశించిపోవట నీకు ఇష్టం ఉండదు కాబట్టి నాయన, ఈ రోజుల్లో అనేక రకాలుగా ప్రభా మరి నీ వాక్యము అందుతుంది నాయన. నీకు వందనాలు. ఈ లైవ్లో ప్రభు మరి నాకైతే తెలియదు కానీ నాకు ఈ లైవ్ చేయడానికి నీవు ఇచ్చినటువంటి కృపను బట్టి నీకు వందనాలు ప్రభు. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభు మరి చదవబోతున్నటువంటి వాక్యానికి నాయన మరి మత్తయి సువార్త 3వ అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు చదువుకుంటుండగా ప్రభు మరి దాని యొక్క సారాంశాన్ని ప్రభు మరి లైవ్లో వస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా తెలియజేయడానికి నీ కృపా సమాధానం దయచేసి నజరేయుడైన యేసుక్రీస్తుని మీ నామములో అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ మత్తయి సువార్త 1వ అధ్యాయం నుంచి 17 వచనాల వరకు ప్రభువుకు మార్గం సిద్ధపరచండి, ప్రభు మార్గం సిద్ధపరచండి. యోహాను చెప్తున్నాడు, ప్రభు మార్గము సిద్ధపరచుడి అంటే మన మనసులో, మన జీవితంలో ఉన్న పాపము, గర్వము, ఇంకా స్వీయత ఇవన్నీ తొలగించి దేవునికి స్థలము కల్పించమని పిలుపు. ప్రభువు మన హృదయంలో ఉండాలి అంటే మనం సిద్ధపడాలి. మారు మనసు పొందండి అంటే కేవలం పశ్చాత్తాపం కాకుండా జీవిత దిశగా పూర్తిగా దేవుని వైపు మలుచుకోవడం అన్నమాట. ఇక్కడ రెండవ అధ్యాయము రెండవ వచనం ఏంటంటే, యోహాను బాప్తిస్మం ఇచ్చినవాడు అంటే వినమాత్రం అంటే ప్రతి రూపం. నాలుగో వచనం, 4, 5 వచనాలు, 4 నుంచి 6 వచనాలు, యోహాను ఒంటె రోమములతో దుస్తులు వేసుకున్నాడు, మిడతలు అడవి తినేవాడు. అంటే అతనికి ప్రపంచపు అలంకారాలు అవసరం లేదు. దేవుని పిలుపు ఉన్నవాడికి ఆర్భాటం అవసరం లేదు. వినయత అంటే వినమాత్రమే శక్తి. అతని వద్దకు యూదయ మతమంతా వస్తుంది. ఎందుకంటే దేవుని సత్యం ఉన్న చోట ప్రజలు ఆకర్షితులవుతారు. మూడవదిగా సర్పసంతానమా అంటున్నాడు. మూడవదిగా ఏమంటాడు? సర్పసంతానమా. 7వ వచనం నుంచి 9వ వచనం వరకు యోహాను ధైర్యంగా చెప్తున్నాడు, కేవలం పేరుకే ఆధ్యాత్మికత కాదు, జీవితం మారాలి. దేవుడు మన హృదయ మార్పును చూస్తాడు, మన మతము పద్ధతో కాదు. చెట్టు మంచి ఫలము ఇవ్వకపోతే నరకబడిపోతుంది. ఇది దేవుడు మనలోని ఫలాన్ని అంటే మన క్రియలు, మన స్వభావం, మన ప్రేమను చూస్తాడని సూచిస్తుంది. ఇక్కడ నాలుగో అంశం ఏంటంటే, యేసు బాప్తిసం పొందినప్పుడు 13వ వచనం నుంచి 17వ వచనం వరకు యోహాను కూడా ఆశ్చర్యపోయాడు. ప్రభువా, నేనే నీ చేత బాప్తిసం పొందాలి, కానీ యేసు చెప్పాడు, నీతి యావత్తు నెరవేర్చుటకు ఇది తగినది. యేసు అంటాడు, యేసు అతడు అయినా మనుషుడిని సంపూర్ణ విధేయత చూపించాడు. అదే సేవకు ప్రారంభం. ఆకాశం తెరవబడింది. దేవుని ఆత్మ పావురం వలె దిగింది మరియు ఆకాశవాణి వినిపించింది. ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఇది మనకు సాంకేతికం. దేవుడు మనపై ఆనందించాలంటే మనం ఆయన చిత్తానికి లోబడాలి. పరిశుద్ధాత్మ దిగి చోటే దేవుని ఆమోదం ఉంటుంది. ఇక్కడ మారు మనసు పశ్చాత్తాపం కాదు, ఇది మారు మనసు. బాప్తిసం కేవలం నీటిలో ముంచడం కాదు, అది పాత మనిషిని చంపి కొత్త జీవితం ప్రారంభించడం. యేసు మనకు చూపించాడు విధేయత, దేవుని ఆనందం. ఈ లైవ్లో చెప్పగల ప్రేరణాత్మక ముగింపు: దేవుడు ఈరోజు కూడా మన జీవితంలో ఆకాశం తెరవాలని ఎదురు చూస్తున్నాడు. మనం మారు మనసుతో వినమ్రతత్వంగా అంటే వినయంగా ఆయన చిత్తానికి లొంగినప్పుడు దేవుడు మన మీద కూడా చెప్తాడు, ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయనే నా ప్రియ కుమార్తె, వీరిలోనే నాకు ఆనందం ఉంది అని మన గురించి కూడా చెప్తాడు. ఎంత అద్భుతం కదా దేవుడు, ఎంత మంచి దేవుడు కదా మనకి. ఆయన కృంగిపోతున్న వారిని కూడా లేవనెత్తేవాడు యేసయ్య. ఈ దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.